Hello everyone, welcome to Deepthi Foods. ఈరోజు రెసిపీ ఏంటి అంటే రాగి పిండితో చేసిన అంబలి అండి. ఈ రాగి పిండితో చేసిన అంబలి ఎంతమంది మార్నింగ్ మార్నింగ్ లేవగానే తాగుతున్నారో కామెంట్ చేసి చెప్పేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మొదటగా వేడి నీళ్ళని మరబెట్టుకోవాలి. మరిగిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కెళ్ళినంత వరకు ఉంచుకోవాలి. ఇంకోవైపు ఒక గిన్నెలోన రాగి పిండి ఒక 2 స్పూన్లు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకొని. ఆ తర్వాత వాటర్కి వెళ్ళిన తర్వాత అందులోన ఈ మిక్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఉంచుకోవాలండి. ఈ పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. తర్వాత చల్లగైన తర్వాత చిక్కగా అయిపోతుంది అని అందుకనేసి. ఆ తర్వాత అది ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం చల్లగైన తర్వాత అందులో పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని చల్ల చల్లగా తాగితే ఇది చాలా బలం కదండి, హెల్దీగా మంచిది అనేసి ఆ మార్నింగ్ మార్నింగ్కే అందరూ తాగుతారు. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి.